ఒంగోలులోని సాయి ఐటీఐ కన్వెన్షన్ హాల్లో శ్రీ సాయిరాం జూనియర్ కళాశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ కె మోహన్ రావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు సతీమణి నాగసత్యలత ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. విద్యార్థులు చిన్నతనం నుండి లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ దిశగా కృషి చేయాలన్నారు. అనంతరం డాక్టర్ కె సీతారామయ్య మాట్లాడారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను విశేషంగా అలరించాయి. ఈ కార్యక్రమంలో న్యాయవాది నాదెండ్ల దశరథ రామయ్య, కళాశాల chairman doctor K Anjaiah, secretary correspondent K Mohan Rao, కళాశాల అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
సాయిరామ్ స్కూల్ జూనియర్ కాలేజ్ యజమాని అందరూ కూడా మాకు చాలా బాగా అరేంజ్ చేశారు అందరూ యాన్యువల్ డే ఫంక్షన్ అంతా కూడా. 9th annual day శుభాకాంక్షలు మీ అందరికీ కూడా అందజేస్తున్నాను. యాన్యువల్ డే.
సెలబ్రేషన్స్ అంతా చాలా బిజీ బిజీగా ఉన్నారు అందరూ కూడా అంతాను. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా మా అభినందన, thank you అండి అందరికీ కూడా అంతాను. అంతా కూడా మీ అందరికీ ఆల్ the best అమ్మా. మీ ఫ్యూచర్ ఎగ్జామ్స్ వస్తూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇంకొక వన్ వీక్లో 10 డేస్లో స్టార్ట్ అవుతూ ఉన్నాయి అందరికీ ఎగ్జామ్స్ కూడా అంతాను. మీ అందరికీ ఆల్ the best. బాగా ఆలోచించి డెసిషన్ తీసుకోండి అంతా కూడాను. ఇంటర్ అనేది మీకు బేస్ చాలా, రేపొద్దున్న ఫ్యూచర్లో ఏ స్టడీస్కి వెళ్ళాలనుకున్నా సరే ఇంటర్ బేస్ కాబట్టి అందరూ ఆలోచించి మంచి డెసిషన్ తీసుకోండి అమ్మ మీరంతా కూడాను. ఫ్యూచర్లో ఏ కోర్స్ చేయాలన్నా సరే ఇంటర్ బేస్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఐడియా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ అండి, ముందుగా సాయిరాం జూనియర్ కాలేజ్ వార్షికోత్సవం 9వ వార్షికోత్సవంగా యజమాని అందరికి కూడా శుభాకాంక్షలు. చాలా బాగా జరుగుతుంది ఈరోజు యాన్యువల్ డే ఇక్కడ అంతా కూడాను. కాలేజ్ అంతా ఓన్లీ ఆడపిల్లల కోసం పెట్టున్నారు అంతా కూడాను. చాలా బాగుంది అంతా కూడాను. మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. పిల్లలంతా కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ రోజంతా కూడాను. చాలా అంటే ముందు అభినందనలు వాళ్ళందరికీ కూడా, యాజమాన్యం అందరికీ కూడా అంతాను యాన్యువల్ డే సందర్భంగా.
సాయిరాం జూనియర్ కాలేజీ 9వ వార్షికోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి మాస్టర్ గారికి అందరికీ ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అట్లానే వాళ్ళు ఈ 9 సంవత్సరాలు దిగ్విజయంగా పిల్లలకి బైపీసీ, ఎంపీసీ రెండు గ్రూపుల్లోనూ బాగా చదువులో మంచి స్థితికి తీసుకొచ్చినందుకు, అట్లానే వాళ్ళు థర్డ్ క్యాంపస్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఆ థర్డ్ క్యాంపస్ కూడా అతి త్వరలోనే స్టార్ట్ అయ్యి వాళ్ళు ఇంకా మంచి స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటూ, అట్లానే ఈ సాయిరామ్ జూనియర్ కాలేజ్లో only for girls campus start చేసి ఎక్కడ వేరే కాలేజ్ ఏది లేదనుకుంటా, సాయిరామ్ జూనియర్ కాలేజ్ ఒకటే అనుకుంటా ఓన్లీ ఫర్ గర్ల్స్కి, మిగతావన్నీ కూడా కంబైన్డ్. సో అట్లానే సాయిరామ్ జూనియర్ కాలేజ్ ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ మాస్టర్స్ అందరికీ, టీచర్స్ అందరికీ, అట్లానే స్టూడెంట్స్కి అందరికీ ఈ ప్రోగ్రాం నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రెండు గ్రూపులు ఉన్నాయి. బైపీసీ చదివిన వాళ్ళందరూ డాక్టర్స్ అవ్వాలి, అంతకుమించి వేరే మార్గం ఏం లేదు. అంటే యూజువల్గా సైన్స్ గ్రూప్ కాబట్టి సో అందరూ మంచిగా డాక్టర్స్ అయ్యి అందరినీ ఏమంటారు ప్రజలకి సేవ చేయాలని కోరుకుంటూ, అట్లానే ఎంపీసీ చదివిన వాళ్ళు కూడా కంప్యూటర్ సైన్స్లో కానీ మిగతా బ్రాంచెస్లో కానీ వాళ్ళ వాళ్ళ ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు.
అందరికీ ముందుగా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము. మొట్టమొదటిగా ఒంగోలు పట్టణంలో ఓన్లీ ఫర్ గర్ల్స్ అనే కాన్సెప్ట్ తోటి మేము జూనియర్ కాలేజీని ఎస్టాబ్లిష్ చేశాం. ఇప్పుడు 9వ సంవత్సరం వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి ఈ విధంగా మాకు 3వ క్యాంపస్ కూడా ఈ సంవత్సరం మేము స్టార్ట్ చేయబోతున్నాము. మరి దీన్ని అందరికీ ఆదరిస్తున్నటువంటి ప్రకాశం జిల్లా వాసులకి, మా పూర్వ విద్యార్థులకి, మరి అన్ని స్కూల్ యొక్క మేనేజ్మెంట్లకి, టీచర్లు అందరూ కూడా దీనికి పూర్తి సహకరిస్తున్నారు. కాబట్టి మాకు మంచిగా ఈ స్ట్రెంగ్త్ రావటం కానివ్వండి, మంచి వాతావరణంలో మేము కాలేజీ నిర్వహించగలటానికి కానీ జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళు చూపించినటువంటి ఆదరాభిమానాలు అందరికీ కూడా మేము ఎప్పుడు కృతజ్ఞులుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ సంవత్సరం జిల్లాలో మొట్టమొదటిగా ఈ ప్రకాశం జిల్లాలో ఏ కాలేజీ సాధించలేనటువంటి విజయాన్ని మా సాయిరాం సొంతం చేసుకుందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. మొట్టమొదటిగా డైరెక్ట్ ఇంటర్మీడియట్ నుంచి గవర్నమెంట్ మెడికల్ సీట్ సాధించడం అనేటువంటిది అది మా శ్రీ సాయిరాం జూనియర్ కాలేజీకి ఉన్నటువంటి ప్రత్యేక విజయంగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇంజనీరింగ్లో కానివ్వండి, జేఈ మెయిన్స్లో కానివ్వండి, నీట్లో కానివ్వండి, ప్రతి సంవత్సరం కూడాను మంచి అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. మరి మా యొక్క స్టాఫ్ అందరూ కూడాను నిబద్ధతగా పనిచేస్తూ పూర్తి సహకారాన్ని అందించడం వల్లనే మేము ఈ ఫలితాన్ని సాధించగలుగుతున్నాం. ఈ సందర్భంగా వారికి కూడా మా యొక్క ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. మాకు ఆదరాభిమానాలు ఇస్తున్నటువంటి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడాను కార్పొరేట్ యొక్క పోటీని తట్టుకొని మేము నిలబడటానికి పూర్తిగా మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క స్నేహ బృందాలకు కానివ్వండి, మరి టీచర్లకు కానివ్వండి, అందరూ కూడా మేము మరొక్కసారి మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. మంచి హాస్టల్ వసతులతోటి, మంచి క్రమశిక్షణ వాతావరణంలోను, మంచి అనుభవం కలిగిన అధ్యాపక బృందంతో మేము ఒక అకాడమిక్ ప్రోగ్రాం తోటి మేము ముందుకెళుతూ ఉన్నాము. ఆ యొక్క టీం వర్క్ తోటే మేము అనుకున్న ఫలితాన్ని సాధించగలుగుతున్నాము అని చెప్పటానికి సంతోషిస్తున్నాము. మరొకసారి మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏర్పాటు చేయటం జరిగింది. మాకు అనుకోకుండా వాళ్ళ సహకారం కూడా అట్లానే ఉంది. మేము ఓన్లీ గర్ల్స్ అనేటువంటిది మీ ఒక వాస్తవమైన విషయం ఏంటంటే సర్వీస్ మోటివ్ తోటి కూడా ఈ సంస్థ పనిచేస్తుంది. కేవలం వ్యాపార దృక్పథం అనేటువంటిది కాకుండా సేవా దృక్పథంతో పనిచేస్తున్నాం కాబట్టి మేము కో ఎడ్యుకేషన్ ఇప్పటి వరకు కూడా ప్రవేశపెట్టలేదు. మరి ఇప్పుడు ప్రస్తుతం జిల్లాలో అన్ని వర్గాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడాను, పూర్వ విద్యార్థుల నుంచి కూడా మా మీద మీరు కూడా బాయ్స్ పెట్టండి సార్, దూరంగానైనా క్యాంపస్లు ఏర్పాటు చేయమని అడుగుతున్నారు. అది మేము తర్వాత భవిష్యత్తులో ఆలోచించుకోవాలని అనుకుంటున్నాము. ఆ విధంగా మేము పెట్టినట్టు గర్ల్స్ కాన్సెప్ట్ అనేది సక్సెస్ అయింది. మా ఆశయం అనేటువంటి కొంతవరకు నెరవేరింది. జిల్లాలో బాలికలకి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ మంచి యొక్క హాస్టల్ భద్రత అనేటువంటి అందుట్లో మా partner principal cum chairman doctor Kari Anji గారు ఈ డాక్టరేట్ ఉన్నటువంటి అతను దాదాపుగా 40 సంవత్సరాలు దాదాపుగా ఈ రాష్ట్ర అనేక కళాశాలలో పనిచేసిన అనుభవం ఉంది. ఆ అనుభవం అనేటువంటిది కూడా ఈ సంస్థ ఆవిర్భావానికి చాలా దోహదపడిందని చెప్పి తెలియజేస్తూ మేము ఈ విధంగా.
మా ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు, జిల్లాలోనే అత్యుత్తమ ఫలితాలు, డైరెక్ట్గా బైపీసీలో ఇంటర్మీడియట్తో పాటు నీటులో 580 మార్కులు సాధించి గవర్నమెంట్ సీటు సాధించినటువంటి కె అమృతకి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరొక విద్యార్థినికి డైరెక్ట్ గవర్నమెంట్ కాలేజీలో ఏజీబీఎస్సీ రావటం మరియు ఎంసెట్లో, నీట్ మెయిన్స్లో కూడా మంచి ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థులందరికీ ప్రత్యేక అభినందనలు. మరి అచ్చంగా ఆడపిల్లలు ఎందుకు పెట్టారంటే, వాస్తవంగా మా ఆలోచన అప్పుడు రాబోయే రోజుల్లో బాలికలకు మాత్రమే, అంటే స్త్రీలు కూడా సమాన ఇది అన్నిట్లో వస్తారని ఊహించి, సగం వాళ్ళు ఉంటారు, సగం వీళ్ళు ఉంటారు, మన లాభాల కన్నా కూడా బాలికలైతే క్రమశిక్షణతోటి బాగా పై స్థాయికి వస్తారనే ఉద్దేశంతో పెట్టాం. ఇప్పుడు అబ్బాయిలు కూడా అడుగుతున్నారు, కానీ మా ప్రస్తుతానికి మాకు ఆలోచన లేదు. బాలికలకే ఇంకో క్యాంపస్, కొత్త క్యాంపస్ తీసుకొని దాన్ని నింపాలని చూస్తున్నాం. అలాగనే విద్య, ప్రతి వ్యక్తికి విద్యార్థి దశ అనేది అత్యున్నతమైనటువంటి దశ. ఈ దశలో విద్యార్థి పడేటటువంటి శ్రమ, పడే శ్రమ, నిర్ణయం అంటే వాళ్ళ నిర్ణయాలు, గోల్స్ కానీ పెట్టుకుంటే భవిష్యత్తు సంతోషదాయకంగా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేది మనం చెప్పుకుంటాం. ఇప్పుడు ఇంటర్మీడియట్ అనేది ఇది టర్నింగ్ పాయింట్ ఇన్ ఎడ్యుకేషన్. ప్రాథమిక విద్య పునాది అయినప్పటికీ భవిష్యత్తు నిర్ణయించేది ఇంటర్మీడియట్ విద్యే. ఎందుకంటే ఇంటర్మీడియట్ తర్వాత డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ కావచ్చు, గ్రాడ్యుయేట్ కావచ్చు, లాయర్ అవ్వచ్చు. కాబట్టి ఇలాంటి ప్రాముఖ్యత ఇంటర్మీడియట్ విద్యనే మేము ప్రధానంగా ఎంచుకొని ఈ కళాశాలని ఇంకా
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 6/2/2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva, vascular surgeon, varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరయ్య భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.